అందరికీ నమస్కారం. నేను కోటమర్తి సత్య ఫణికుమార్, ఏలూరు. తెలుగు తేజం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తెలుగు సాహితీ ప్రపంచంలో ఎనలేని సేవ చేసిన మహామహుడు శ్రీ శంకరంబాడి సుందరాచారి గారి గురించి ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఆంధ్ర రాష్ట్ర గీతమైన మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, ఈ గీతం తెలియని తెలుగువారు ఉండరు అనుట అతిశయోక్తి కాదనుకుంటాను. ఈ పాట రాసింది ఎవరు అనే ప్రశ్న యువతకు పోటీ పరీక్షల్లో వస్తుందని అనుకుంటూ ఉంటారు. ప్రపంచ తెలుగు మహాసభల్లో ఈయనకు ఈ పాటను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర గీతంగా ఎంపిక చేసింది. విశేషం ఏమంటే, దశాబ్దాల క్రితం రాసిన ఒక చిత్ర దర్శకుని కోరిక మేరకు తెలుగు తల్లిపై మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతం రాస్తే ఆ దర్శకునికి ఆ పాట నచ్చలేదుట. దరిమిలా హెచ్ఎంవి గ్రామ్ఫోన్ కంపెనీ వాళ్ళు శ్రీ శంకరంబాడి సుందరాచారి గారికి నూట పదహారు రూపాయలు పారితోషికం ఇచ్చి శ్రీమతి టంగుటూరి సూర్యకుమారి గారి చేత ఈ గీతం పాడించారట. ఈ పాట అత్యంత మధురంగా ఉండడంతో ప్రపంచ తెలుగు మహాసభల ద్వారా సుందరాచారి గారికి తగిన గుర్తింపు, ఆర్థిక ఆదరణ లభించిందని సాహితీవేత్తలు అంటారు. శ్రీ శంకరంబాడి సుందరాచారి గారు పంతొమ్మిది వందల పద్నాలుగు ఆగస్టు పదవ తేదీన చిత్తూరు జిల్లాలో తిరుపతిలో ఒక వైష్ణవ కుటుంబంలో జన్మించారు. ఆయన బిఏ వరకు చదువు పూర్తయ్యాక కొంతకాలం చిత్తూరు, కడప జిల్లాల్లో స్కూల్ ఇన్స్పెక్టర్గా కూడా పనిచేశారు. చిన్నతనం నుండి ఆయన పట్టుదల గల మనిషి, స్వేచ్ఛా జీవనం అభిలషించేవారు. ఆయన కొంతకాలం ఉపాధ్యాయ వృత్తి కూడా చేపట్టారు. ఆంధ్రపత్రిక కార్యాలయంలో ప్రూఫ్ రీడర్గా కూడా పనిచేశారు, సబ్ ఎడిటర్గా కూడా పనిచేశారు. సినీ గేయ రచయితగా కూడా చాలా కాలం పనిచేసి దీనబంధు, బిల్వణి తదితర చిత్రాలకు మాటలు పాటలు రాశారు. అది కాకుండా తేటగీతిలో పదిహేను వేలకు పైగా పద్యాలు రాశారు. ఈయనకి తేటగీతి అంటే నాకు చాలా ఇష్టం అని అంటూ ఉండేవారట. ఎందుకంటే ఆయన పేరు కూడా తేటగీతిలోనే ఉందని అనేవారట. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనే గీ గీతం కూడా ఈ తేటగీతిలోనే రాశారట. ఈయన రవీంద్రుని గీత గీతాంజలిని అనువదించి పలువురు ప్రశంసలు కూడా అందుకున్నారు.
బుద్ధగీత, అగ్ని పరీక్ష, సుందర సుధా బిందువులు వంటి రచనలతో పాటు రామాయణ, భారత, భాగవతాలను సులభ శైలిలో తెలుగు వారందరికీ అందించారు. శ్రీ శంకరంబాడి సుందరాచారి గారికి సాహితీ సేవకు గుర్తింపుగా శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారు ప్రసన్న కవి అనే బిరుదు ప్రదానం చేశారు. తిరుపతి అధికార యంత్రాంగం ఆయన జ్ఞాపకార్థం రెండు వేల నాలుగవ సంవత్సరంలో కాంస్య విగ్రహాన్ని తిరుపతిలో ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఆయన్ని సత్కరించారు. శ్రీ శంకరంబాడి సుందరాచారి గారిని అప్పటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ, అప్పటి రాష్ట్రపతి అయిన డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన ప్రతిభకు సత్కరించారు. నిరాడంబరత, కీర్తికాంక్ష లేకుండా తెలుగు జాతికి సేవ చేసిన శ్రీ శంకరంబాడి సుందరాచారి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన తిరుపతిలోనే మృతి చెందారు. జాతిని జాగృతి చేసిన మహనీయుల సేవా తత్పరత, నిస్వార్థ ప్రవృత్తి, జాతి జనులకు వెలుగుబాటు పరిచిన వ్యక్తుల చరిత్రలు భావి భారత పౌరులుగా తెలుసుకుని ఆచరించడానికి నేటి నవతరం ప్రయత్నించాలని ఆశిద్దాం. సమాజాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడం మన కర్తవ్యంగా భావిస్తూ ఇంకో తెలుగు తేజంతో మళ్ళీ కలుద్దాం. జై తెలుగు తల్లి, జై హింద్.